అర్హులైన రైతులందరికీ రుణమాఫీ అందించడం ఒక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ద్వారానే సాధ్యమైందని మరోమారు రుజువైందని పెద్దేముల్ మండల కాంగ్రెస్ నాయకులు పేర్కొన్నారు. సోమవారం సీఎం రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీపై ఉత్తర్వులు జారీ చేయడంపై మండల కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. నాయకులు టీపీసీసీ మైనారిటీ కన్వీనర్ రియాజ్ రైతులతో కలిసి మిఠాయిలు పంచుకుని సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా రియాజ్ మాట్లాడుతూ అర్హులైన వారికే ఫలాలు అందాలని, అలాంటివి అందించడం కాంగ్రెస్ ప్రభుత్వానికి సాధ్యమవుతుందని మరోసారి రుజువైందన్నారు. గతంలో నిరుపేదలకు రైతు రుణమాఫీ, ఇందిరమ్మ, రాజీవ్ ఇండ్ల పంపిణీ కూడా అర్హులకి ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదని అన్నారు. ఇప్పుడు కూడా అర్హులైన తెల్ల రేషన్ కార్డు ఉంది, భూమి ఉన్న రైతులందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం కాంగ్రెస్ ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డికి దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ జిల్లా ఉపాధ్యక్షులు ఎల్లారెడ్డి, కార్యదర్శి Meenaz, working president Gopal, director Iqbal, నాయకులు డివై నరసింహులు, గ్రామ సర్పంచులు శ్రీనివాస్ రెడ్డి, వార్డు సభ్యులు ఫయాజ్, మల్లేశం, అరవింద్, మల్లప్ప, షబీర్, నయీం, ఏరా రవరీందర్, కుమ్మరి నరసింహులు తదితరులున్నారు.
अरे जाओ रे, जाओ रे, जरा इसी।
తెలంగాణ రాష్ట్రంలో మన గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రంలోని రైతులందరికీ ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి రైతుకు ఎన్నికల హామీలో ఇచ్చిన విధంగా ఈరోజు రెండు లక్షల రైతు రుణమాఫీ చేయడం జరిగింది. ఎన్నికల సమయంలో ఆ రోజు ప్రజలకు హామీ ఇచ్చారు. ఆ రోజు చెప్పారు, ఆరు గ్యారంటీలు మేము అధికారంలో వస్తే ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పారు. అందులో భాగంగా గెలిచిన రెండో రోజే ఉచిత ఉచిత బస్సు స్టార్ట్ చేశారు. దాని తర్వాత ప్రతి ఆరోగ్యశ్రీ కింద పది లక్షల ఇన్సూరెన్స్ ని మంజూరు చేశారు. దానితో పాటు ఈరోజు ప్రతి రైతుకు తెలంగాణలోని తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి రైతుకు పది లక్ష రెండు లక్షల రైతు రుణమాఫీని చేశారు. ఈరోజు తెలంగాణ రైతాంగం అంతా చాలా సంతోషంగా ఉంది. గతంలో చూసాం మనము, గతంలో వాళ్ళు చేసిన రైతు రుణము వాళ్ళ వడ్డీలకే చల్లి సరిపోయింది. పది లక్షలని, పదివేలు, ఐదు వేలు, యాభై వేలు అని. ఆ విధంగా కాకుండా ఒకటే దఫాలో ఒకేసారి రెండు లక్షల రైతు రుణమాఫీ చేసిన ఘనత మన రేవంత్ రెడ్డి గారికి దక్కిందని తెలియజేస్తున్నాము. అలాగే కాంగ్రెస్ పార్టీ ఈ ఐదు సంవత్సరాల్లో ఆరు గ్యారంటీలన్నీ అమలు చేసి చూపిస్తుంది. దాంతోపాటు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఇళ్ళు కానీ, పింఛన్లు కానీ, తెల్ల రేషన్ కార్డులు కానీ, దాంతోపాటు ఈ ప్రాంతంలో రైతుల కోసము మనం చూస్తున్నాం కోట్పల్లి ప్రాజెక్ట్ ఉంది. కోట్పల్లి ప్రాజెక్టు నీళ్లు రాకుండా ఉన్నాయి. దానికోసం మన ఎమ్మెల్యే గారు సీఎం దగ్గరికి వెళ్ళి, నిన్న ఉన్నారు సీఎం దగ్గర ఉన్నారు ఆయన, సీఎం దగ్గరికి వెళ్ళి నూట పది కోట్ల రూపాయలు కాలువల మరమ్మతుల కోసం, ప్రాజెక్ట్ మరమ్మతుల కోసం తీసుకొస్తున్నారు. ఆయకట్టు కోట్పల్లి ఆయకట్టు చివరి దాకా, చివరి రైతు వరకు నీళ్లు అందే విధంగా మన మనోహర్ రెడ్డి గారు, ప్రసాద్ అన్న గారు, అలాగే మన ముఖ్యమంత్రి గారు కృషి చేస్తున్నారు. కావున ప్రజలందరూ కాంగ్రెస్ ను ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కాంగ్రెస్ పక్షాన నిలబడాల్సిన అవసరం ఉంది. మీ మద్దతుతో ఈ ఐదు సంవత్సరాల వరకు ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.